అమ్మగారికి కెమెరా షై మామూలుగా కాదు. ఎట్రా ఎట్రా ఎట్రా. చాలామంది అడుగుతూ ఉన్నారు, మీది అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజ్ అని. మాది 100కి 100% అరేంజ్ మ్యారేజ్, అందులో నో డౌట్. మీరు వేరే ఆప్షన్ ఏం పెట్టుకోకండి, మీ బ్రెయిన్లో నుంచి తీసేయండి. ఇట్రా అమ్ము, అమ్ము ఇట్రా. అంటే ఈ అమ్మాయి వాళ్ళ బంధువులు చాలామంది ఏమని అడుగుతున్నారంటే, అబ్బాయిని అమ్మాయిని చూస్తూ ఉంటే, అంటే వాళ్ళు ఉండేటువంటి, మేము క్లోజ్గా ఉంటాం కదా, చూడడానికి ఎట్లా ఉంటాం, మేము వైఫ్ అండ్ హస్బెండ్ లాస్ట్ ఉంటాం, క్లోజ్ ఫ్రెండ్స్లా ఉంటాం మేము. ఇవన్నీ చూసి వాళ్ళు లవర్స్లా ఉన్నారు, మేమే అరేంజ్ మ్యారేజ్ అని చెప్పేసి అబద్ధం ఆడతామని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారు. సో మీ మైండ్లో ఉండేటువంటి ఆలోచన తీసేయండి, మాది అరేంజ్ మ్యారేజ్ ఓకే పక్క. ఇంకేమైనా ఉంటే చెప్పండి, దాని గురించి మాట్లాడదాం. నేను గతంలో కూడా ఒక 2 డేస్ బ్యాక్ ఒక వీడియో రికార్డ్ చేశాను. అంటే ఈ అమ్మాయి తరపు బంధువులు ఎవరైతే ఉంటారో మా మ్యారేజ్ గురించి కొంచెం ఇబ్బంది పడే విధంగా మాట్లాడారు. దాని గురించి నేను ఒక వీడియో రికార్డ్ చేసి పెడతానని చెప్పేసి చెప్పాను. కానీ దాన్ని నేను పోస్ట్పోన్ చేసుకున్నా. ఎందుకంటే మా అక్క వాళ్ళు, అదే ఈ అమ్మాయి తరపున తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పాప నాళ్ళే పోతారులే, వదిలేసి వాళ్ళతో మనకెందుకు, వాళ్ళు ఏం చేసినా కానీ పైన దేవుడు అనే పదం ఒకటి ఉంది, ఆయన చూసుకుంటాడులే, వాళ్ళు ఏమన్నా కానీ మనం ఏంటో మనకు తెలుసు, సో అని లైట్ తీసుకుని వదిలేసాను నాన్న అని చెప్పేసి మాట్లాడితే, సో మా అక్క మాటలకి నేను రెస్పెక్ట్ ఇచ్చి ఆ టాపిక్ని నేను వదిలేసా. మాట్లాడదలుచుకోవడం కూడా నాకు ఇష్టం లేదనమాట. హలో బాయ్స్ అండ్ గర్ల్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు నేను నా వైఫ్ కలిసి దగ్గరలో ఉన్నటువంటి విశాల్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాం అనమాట. అక్కడ లోపలికి వెళ్ళి ఇంటికి కావాల్సిన సరుకులు ఇవన్నీ తీసుకునే క్రమంలో ఒక చిలిపి పని అయితే చేసాం. అదేంటనేది ఈ వీడియో నేను మీకు క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అంటే అది కావాలని చేసింది అయితే కాదు, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది. మేము ఒక వస్తువు తీసుకుందని చెప్పేసి లోపలికి వెళ్ళాం, ఆ చిప్స్ ప్యాకెట్. సో అది పక్కన పెట్టేస్తే లోపలికి వెళ్ళి మాకు కావాల్సిన వస్తువులను తీసుకున్నాం. ఆ చిప్స్ అనే కాదు, ఎవ్రీథింగ్, నైట్ ప్యాంట్లు, టీ షర్ట్లు, షార్ట్లు, ఆ అమ్మాయికి కావాల్సిన డ్రెస్సులు, అలాగే ఇంట్లో అవసరమైన సరుకులన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకున్నాం. కిందకెళ్ళి బిల్లింగ్ చేయించుకుందాం అనే సమయంలో నాకు చిప్స్ తీసుకోవాలని అనిపించింది అనమాట. సో అదే క్రమంలో మేము ఏం చేసాం, ఆ చిప్స్ ఎక్కడ ఉందో మొత్తం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తూ ఉన్నాం. ఇదిగో నా వైఫ్ ఫోన్ రికార్డ్ చేస్తూ ఉంది. అంటే ఇప్పటివరకు నువ్వు రికార్డ్ చేసావు కదా, ఇప్పుడు నేను రికార్డ్ చేస్తాను, ఆ ఫోన్ నాకు ఇవ్వు, నేను కూడా ఫ్యూచర్లో యూట్యూబర్ని అవుతాను, నాకు ఒకసారి ఒక ఛాన్స్ ఇవ్వు. అంటే ఆ సినిమాలు అంటారు చూసావా, ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్, ఖడ్గం మూవీలో సంథింగ్ దేంట్లోనే ఆ విధంగా ప్లీజ్ నేను ఒకసారి రికార్డ్ చేస్తాను ఇవ్వా అంటే ఇచ్చేసా. తను రికార్డ్ చేస్తా ఉంది, నన్ను ఫాలో అవుతూ ఉంది. నేను ఎటు వెళ్తే అటు వచ్చామని చెప్పాను. సో ఎక్కడ చూసినా నాకే చిప్స్ ఏం కనిపించలేదు. లాస్ట్ వరకు వెళ్ళాను, మళ్ళీ లాస్ట్ నుంచి మళ్ళీ ఫ్రంట్కి వచ్చేసా. ఫ్రంట్కి వచ్చి చూస్తే కొంచెం ముందుకు వెళ్ళగానే నా వైఫ్ ఏం చెప్పేది, ఇక్కడ బిస్కెట్స్ ఉన్నవి తీసుకుందామా అని చెప్పేసి మాట్లాడింది. బిస్కెట్స్ అయితే ఏముందిలే, మనం వెళ్ళి చిప్స్ తీసుకుని వెళ్ళిపోదాము అన్న. సో ఆ చిప్స్ తీసుకుని ఏం చేశాను, నేను ఫస్ట్ తీసుకొని చింపేసి తినేసానండి. తిన్న తర్వాత ఏమైంది, చండాలంగా ఉంది టేస్ట్ అయితే, ఏదో మన భాషలో చెప్పాలంటే ముక్కిపోయిన వాసన సంథింగ్ ఏదో అంటారు చూసారు, బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. అంటే చిప్స్లా లేదు అవి, ఏదో ఎన్నాళ్ళలో గానో చానాలుగా నిలవ ఉండి పక్క నుండి ఎలా ఉంటుంది ఆ స్మెల్ అయితే వచ్చింది. దెబ్బకి ఆ టేస్ట్ చూడంగానే నాకు భయం వేసింది. ముందు నేను రెండు తిని నా వైఫ్ కూడా ఒకటి ఇచ్చాను, చూడు ఏదో తేడాగా ఉంది, టేస్ట్ బాగుందో లేదో, లేకపోతే వీటి టేస్ట్ ఎలా అని చెప్పేసి అంటే తను కూడా చిప్స్ తినేసి చండాలంగా ఉందని చెప్పేసి అనింది. ఇంకా నేనేం చేశాను, వెంటనే అది తినేసిన తర్వాత ఎవరు కనిపించకుండా దీన్ని మనం తీసుకెళ్ళి ఎలాగో వేస్ట్ కదా, వీళ్ళు ఆల్రెడీ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన చిప్స్ని సేల్ చేస్తారని మాకు అర్థమైపోయింది. వాటిని జాగ్రత్తగా ఎక్కడి నుంచి అయితే తీసామో అక్కడి నుంచి కాకుండా పక్కన పెట్టేసి సైలెంట్గా ఏం మాట్లాడకుండా కిందకు వచ్చేసాం మేము. అదిగో చూడండి, ఆ చిప్స్ తింటాను, నా ఎక్స్ప్రెషన్స్ చూస్తే మీకు అర్థమైపోవాలి ఆటోమేటిక్గా చండాలంగా ఉంది వీటి టేస్ట్ ఏందో. మరి ఇలాంటి ఎక్స్పైరీ డేట్ అయిపోయిన చిప్స్ని వాళ్ళు ఇంకా ఎందుకు ప్రమోట్ చేస్తారో నాకు అర్థం కావట్లేదు. అంటే విశాల్ మార్ట్ అంటేనే చాలా పెద్ద పేరని ఆ చుట్టుపక్కల చెప్తూ ఉంటారు. ఇది మేము ఫస్ట్ టైం కాదు, ఇది థర్డ్ టైం మేము వెళ్ళడం. ఇదివరకు నేను ఆల్రెడీ కొన్ని చిప్స్ తీసుకెళ్ళాను, సేమ్ యాజ్ it ఈస్గా ఉండే. కానీ ఈసారి వచ్చినందుకు కొంచెం నాకు నచ్చలేదు, ఆడ పెట్టేసి వచ్చేసాను. సో ఈలోపు నా వైఫ్ బొమ్మలతో ఆడుకుంటూ ఉంది. ఈ అమ్మాయి ఎంత వయసు వచ్చినా కానీ చిన్నపిల్ల బిహేవ్ చేస్తూ ఉంటుంది. బొమ్మలు చూసిందంటే చిన్నపిల్ల అయిపోద్ది ఆటోమేటిక్గా. నాకు బొమ్మ కొనిపించవా అంటే వెళ్ళి నచ్చింది సెలెక్ట్ చేసుకోపో అన్న. చూస్తా ఉంది ఏం కావాలి అన్ని గెలిగి గెలిగి ఆడ పెట్టేసింది, నాకు ఏం నచ్చలేదు వెళ్ళిపోదాం పదా అంటుంది. ఈలోపు నేను అమ్మాయి ముక్కుతో ఆడుకుంటూ ఉన్నా. నేను కూడా ఇక్కడ చిన్నపిల్లవాళ్ళ బిహేవ్ చేశాను. ఆ వీడియో వస్తుంది చూడండి. ఇంకా అలాగా ఆ షాపింగ్ మాల్లో చేయాల్సిన అల్లరి మొత్తం చేసేసి బొమ్మలతో ఆడుకొని ఇక్కడే దగ్గరలో ఉన్నటువంటి కొండపల్లి అనే ప్రాంతానికి వెళ్ళాం. అక్కడ కిల్లా అని పూర్వం ముస్లిమ్స్ పరిపాలించిన సామ్రాజ్యం అయితే ఒకటి ఉందన్నమాట. కొండ మీద ఒక కోట లాంటిది కట్టేసుకున్నారు. అది చూద్దామని డిసైడ్ అయ్యి మేము ఇక్కడికి వెళ్ళిపోయాం. కానీ వెళ్ళేదారిలో అనుకున్నంత ఈజీగా ఏం లేదు. చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది ఆ రోడ్డు అనేది. అంటే చాలా చిన్నిపాటి రోడ్ అనమాట. ఆ రోడ్లో వెళ్ళే దారిలో మాకు ఎదురుగా పెద్ద పెద్ద టిప్పర్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి కొంత దూరం వెళ్ళేంత వరకు. తర్వాత ఏం లేదనుకోండి సింగిల్ రోడ్డు, కానీ వెళ్తుంటే భయం వేస్తుంది. ఎందుకంటే ఆ ఏరియాలో ఎవ్వరు లేరు, మేము ఒక్కలే ఉన్నాం. ఆల్మోస్ట్ ఆ రోడ్డు మార్గం నుంచి కొండ కాడికి వెళ్ళేంత వరకు ఒక 5 కిలోమీటర్లే ఉంటుంది. అంటే కొండ చుట్టూ తిరిగి వెళ్ళే విధంగా రోడ్డు అయితే నీట్గానే వేశారు. మధ్య మధ్యలో కొంచెం బ్రేక్ తీసుకుంటూ వెళ్ళాం, ఎందుకంటే అంత హైట్ ఎలా అంటే ఎగమూరుగా ఉంటుందన్నమాట. బైక్ వెళ్ళేందుకు కొంచెం ఇబ్బంది అయిపోయింది. ఆపుకుంటూ ఆపుకుంటూ వెళ్ళాం. నేను నా వైఫ్ మధ్య మధ్యలో ఉండి సెల్ఫీలు దిగడం, వీడియోలు తీసుకోవడం ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళాం అనమాట. నేను మీకు కొండ మీదకి వెళ్ళిన తర్వాత దానికి సంబంధించి నేను చరిత్ర అనేది ఎక్స్ప్లెయిన్ చేయను, ఎందుకంటే జస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని వెళ్ళాము. బట్ నాకు అంతే అనిపించలే, ఓకే సోసోగా ఉంది. జస్ట్ వన్స్ చూసేందుకు వెళ్ళొచ్చు అంతే, అంతమించి పెద్ద చెప్పుకోదగ్గ విషయం అయితే ఏం లేదు. సో ఫైనల్లీ మేము కింద మీద పడి అక్కడే ఇక్కడ ఆగుతూ మొత్తానికైతే కిల్లా అనే ప్రాంతానికి వెళ్ళాం అనమాట. ఇక్కడ ఫ్రీ అయితే ఏం లేదు ఎంట్రీ, 30 రూపాయలు ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్కి. మేమిద్దరం కాబట్టి 60 రూపీస్ పే చేసి లోపలికి అయితే వెళ్ళిపోయాం అనమాట. దీనికి సంబంధించి ఇప్పుడు నేను మీకు క్లీన్గా వీడియోస్ అన్ని చూపిస్తూ ఉంటాను స్టెప్ బై స్టెప్, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. Thank you.
అంతే కదమ్మా. వచ్చేసామ్మా, వచ్చేసే. ఎటు తిరిగి సాలిపోయిందమ్మా, సాలిపోయింది. అంటే అమ్ము ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే మెట్లు ఎక్కేటప్పుడు శుభ్రంగా ఇంట్లో కూర్చోక కిల్లా బొల్లా అని చెప్పేసి అనవసరం నేనే పిలుచుకొచ్చాను, సాలిపోతుంది మెట్లు ఎక్కులకి అని చెప్పేసి అని చెప్తా ఉంది. సో మొత్తానికి కింద మీద పడి పైకైతే చేరుకున్నాం. ఓకే, చూడొచ్చు, ఒక్కసారి చూసేందుకైతే బాగుంటుంది. ఏదో మాకు ఇంట్లో కూర్చొని కూర్చొని బోర్ కొట్టేసి ఇలా సరదాగా వచ్చాం అనమాట. ఒక అడ్వెంచర్ ఫీల్ అయితే వస్తుంది బైక్ రైడ్ చేసే వాళ్ళకి. సో దయచేసి సమ్మర్లో వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడ వాటర్ బాటిల్ క్యారీ చేయాలి. ఎందుకంటే ఆ దారి పొడుగుతో 5 కిలోమీటర్ల మందం ఎక్కడ కూడా చిన్న షాప్ కూడా ఏమి ఉండదు. సో ఇది మైండ్లో పెట్టుకొని వెళ్ళడం బెటర్ అని నా చిన్న సజెషన్ అనమాట. So thank you, that's all for today guys. Thanks for watching. I love you, love you all.